ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జానీ బాషా ఎవడైతే ఉన్నాడో వాడి ఇష్యూ అనేది ఒక కొలిక్కి రాలేదు అని అయితే మనం గట్టిగా చెప్పొచ్చు. దీనిపైన కొంతమంది అయితే యూట్యూబర్స్ వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళ వ్యూస్ కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళ వాచ్ టైం పెంచుకోవడానికి కావచ్చు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాడల్లో ఒకడే వీడు. ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి మీరు వినండి.
ఈ వీడియో చూడండి.
సెలెక్ట్ చేయడం, యా, మాస్టర్ ఈ రోల్కి సెలెక్ట్ చేయడం. సో నేను చాలా thanks and చాలా thankful to Jani master. Thank you so much.
Thank you Jani master ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ చెప్తున్నారు ఈమె. మరి కేసు ఎలా పెట్టిందంటారు? నాకైతే అర్థం కావట్లేదు. ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది. ఈ కేసు పైన చాలా డౌట్స్ ఉన్నాయి. కానీ జానీ మాస్టర్ ఎందుకు స్పందించడం లేదు? ఒక ట్వీట్ అన్నా వేయచ్చు కదా, లేదా ఒక లైవ్ న్యూస్ ఛానల్ లైవ్కి వచ్చైనా మాట్లాడాల్సింది. సో ఆయన మాట్లాడిపోబట్టే ఇలాంటి డౌట్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి, నిజమేనేమో ఈ కేసు అని. ఈ కేసు పైన మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.
అది అర్థమైంది కదా. ఇట్లాంటి దేనికి పనికిరాని ఇలాంటి చెత్త ముండకు కూడా దీనిపైన డౌట్స్ ఉన్నాయండి ఈ కేసు పైన. వీడేదో ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే ఇంటెలిజెన్స్కి సంబంధించిన పెద్ద గ్రేడ్ ఆఫీసర్ లాగా వీడు జస్ట్ వ్యూస్ కోసం మాత్రమే చేస్తున్నాడు. దీని గురించి నిజానిజాలు వీడికి అవసరం లేదు. వీడికి కావాల్సిందల్లా 10 మంది వీడి వీడియో చూడడం, లైకులు కొట్టడం, వీడికి వాచ్ టైం పెంచుకోవడం, వ్యూవర్షిప్ పెంచుకోవడం, ఇది మాత్రం చాలు వాడికి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, దీనికి రీజన్ ఏంటి, ఇక్కడ ఎంతమంది బలవుతున్నారు, ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి, ఈ జానీ బాషా అనే ఒక్కడి వలన ఈ అమ్మాయి జీవితం ఎంత అధ్వానంగా తయారవుతుంది అనేది వీడు గమనించలేకపోయాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి థ్యాంక్ఫుల్ టు జానీ మాస్టర్ అంది. ఎందుకంది? ఒక అవకాశం అనేది ఎదురుగా అతని రూపంలో ఆమెకు వచ్చింది కాబట్టి thanks చెప్పింది. అలాగే ప్రమాదం వచ్చింది కాబట్టి కేసు పెట్టింది. దీనిలో తప్పే ఉంది. అలాగే ఒక అవకాశం మనకు వచ్చింది కాబట్టి ఎన్ని ప్రమాదాలు వాడి వలన జరిగినా కానీ వాడిపైన కేసు పెట్టకూడదు అని రాజ్యాంగంలో ఎక్కడైనా రాసిందా? దీనిపైన స్పందించాలి కదా ఇలాంటి ముండలు. అంటే మన దేశం ఎలా పోతుందంటే, ఒకటి వలన ఏదైనా ఒక ఉపయోగం పొందింది అంటే నా అమ్మాయి జీవితాంతం వాడికి కట్టుబడే ఉండాలి, వాడు చెప్పిందే చేయాలి అనే ధోరణిలో పోతున్నారే తప్ప, వీడు ఈ అవకాశాన్ని కల్పించాడు కాబట్టి కృతజ్ఞతలు చెప్పింది, వీడు ఆ అమ్మాయిని బాధపడుతున్నాడు కాబట్టి కేసు పెట్టింది. వీడు నిజంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే, ఆ అమ్మాయిని బాధ పెట్టకుండా ఉంటే, ఆ అమ్మాయిని బలవంత పెట్టకుండా ఉంటే, నువ్వు మతం మారి నన్ను పెళ్లి చేసుకోవాలని టార్చర్ పెట్టకుండా ఉంటే ఆ అమ్మాయి ఎందుకు కేసు పెడుతుంది? ఒక్కసారి మనసు ఉన్న ప్రతి ఒక్కరు విఘ్నత కలిగి ఆలోచించి ఇలాంటి ప్రశ్నలకి తక్షణం సమాధానాలు కాకుండా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటే ఎప్పుడైనా సరే ఈ సొసైటీ అనేది ఒక మార్గదర్శకంగా ఉంటుంది. అంతేగాని కొంచెం ఫేమ్ ఉన్న యాక్టర్, లేకపోతే కొంచెం ఫేమ్ ఉన్న డ్యాన్స్ మాస్టర్, లేకపోతే ఫైట్ మాస్టర్ వాళ్ళు ఎలాంటి తప్పులు చేసినా కానీ ఆ నిందను తీసుకెళ్ళి పక్కన అమ్మాయి పైన లేకపోతే పక్కన వాళ్ళ పైన రుద్దేద్దాం అనే ధోరణి అనేది ఉండకూడదు.